Hello viewers, once again welcome back to Kesaria Textile Telugu YouTube channel. మీరు చూస్తున్నారు. సో మన రోజు అయితే ఇలా mens వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయండి. సూపర్ సూపర్ డూపర్ హిట్ అయితే ఆర్టికల్స్ అయితే మన ముందు వచ్చేసి. సో ఒక్కసారి ఇటు సైడ్ t shirt చూసుకున్నట్టయితే, సో ఇసుంటి t shirts అయితే మన దగ్గర నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. సో నైంటీ నైన్ రూపీస్ నుంచి ఇసుంటి t shirts మనకి ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబుల్ అయిపోతున్నాయి నైంటీ నైన్ రూపీస్లో నుంచి. సో ఈ కౌంటర్ ప్రైస్ అయితే స్టార్ట్ అయిపోతుంది నైంటీ నైన్ రూపీస్ నుంచి. సో నేను చూపించే ఆర్టికల్ అయితే నైంటీ నైన్ కాదండి, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ కావచ్చు. సో కన్ఫ్యూజ్ కావద్దు. నేను ఏదైతే ఇప్పుడు టూ t shirt చూపించినా అది మనకైతే బేసిక్ రేట్ స్టార్ట్ అయిపోతుంది నైంటీ నైన్ నుంచి. సో ఈ కౌంటర్ రేట్ అయితే మనకు స్టార్ట్ అయిపోతుంది అంతట్లో. సో దాని తర్వాత మీ రేంజ్ పెరుగుతున్న కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతున్న కొద్దికి మీకు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి ఎలా ఉంటాయి ఆర్టికల్స్ అనేవి. ఫ్యాబ్రిక్స్ కూడా మీకు అన్నీ తెలిసే ఉంటాయి. సో మన దగ్గర అయితే ఈరోజు అయితే లేటెస్ట్గా ఈ కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. ఒకసారి చూసుకుంటున్నారా? సో మనమైతే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్లో టీ షర్ట్స్ యాడ్ చేసేసాం, polo T shirts, full sleeve shirts shirts వచ్చేసాయి, jeans వచ్చేసాయి. సో డెనిన్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోయినాయి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చి చూసుకున్నట్టయితే స్ట్రీప్స్లో ఒకసారి t shirt చూసుకుంటున్నారా, ఎంత బాగుందంటే ఎంత బాగుంది. సో ఈ t shirts అనేవి మనకైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మన కేసరియా టెక్స్టైల్ వాళ్ళు అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాం. అగైన్ దీనిపైన కాంబినేషన్ చూసుకున్నట్టయితే డెనిన్ చూసుకోండి. ఈ డెనిన్ మీకు మార్కెట్లో మంచిగా అంటే మంచి, మీరు ఎక్కడికి వెళ్ళి చూసుకున్నా కూడా మినిమం టు మినిమం మీకు six to seven hundred rupees అయితే ఈజీగా ఛార్జ్ చేస్తారండి. సో మన దగ్గరనే వన్ డబల్ నైన్ నుంచి ఈ డెనిన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఎంత వన్ డబల్ నైన్ నుంచి అయితే ఈ డెనిన్స్ అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతున్నాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మనమైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈ shirts చూసుకోండి ప్లెయిన్లో. సో మన దగ్గర ప్లెయిన్ ఏం కాదండి, చెక్స్ కూడా ఉన్నాయి, డాటెడ్స్ కూడా ఉన్నాయి. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో shirt చూసేసుకోండి, ఇది మంచి ఫ్యాబ్రిక్ అండి. సో మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతుందో లేదో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, మంచి ఫ్యాబ్రిక్ అండి. సో మీరు అనుకోవచ్చు అన్ని అమ్మాయిలకు సంబంధించినైనా కాదు, ఇప్పుడు మనకైతే mens కాన్సెప్ట్స్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. సో shirt చూసారుగా ఎంత బాగుంది, మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. సో ఈ మార్జిన్లో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకైతే ఎవరు ఇయ్యరండి నాకు తెలిసి. సో ఇప్పుడు ఎక్కడో మీకు ముంబై వెళ్ళాలి, కోల్కతా వెళ్ళాలి అనేది అవసరం అయితే లేదు. మీరు surat డైరెక్ట్ డైరెక్ట్ surat కి వచ్చేసి అయితే surat లో కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేస్తున్నాం మంచి మంచి ప్రోడక్ట్స్లో. సో అగైన్ దీని ఇంకో డెనిన్ వచ్చేసి చూసినట్టయితే దీనిపైన పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అన్నట్టే నేను ఇది చూపిస్తున్నాను. సో అగైన్ మీరైతే వేరే దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అమ్ముతున్నారు అనే వాళ్ళకి ఇచ్చే వరకు అయితే చిన్న డౌట్ ఉంటుందో. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మన బ్రాండింగ్ కూడా ఇక్కడికి వచ్చేసింది చూసాను. కేసరియా టెక్స్టైల్ కంపెనీ కేటీసీ అని అయితే మనదైతే షార్ట్కట్లో మనం పిలుస్తామో. సో కంప్లీట్ ఇది మన మ్యానుఫ్యాక్చరింగే. సో మన మ్యానుఫ్యాక్చరింగ్ వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మనమే మీకు ప్రొవైడ్ చేస్తున్న మంచి మంచి ఆర్టికల్స్. సో ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడే కన్నా surat వచ్చేసేయండి, ఒకటి దగ్గర మీకు అన్ని అవైలబుల్ అవుతాయి. సో నెక్స్ట్ ఆర్టికల్ చూసుకున్నట్టయితే ఎల్లో కలర్ అండి. సో నాకైతే నా పర్సనల్గా నా ఫేవరెట్ కలర్ అండి ఎల్లో. సో చూస్తున్న t shirts ఎంత మంచిగా ఉన్నాయి. సో దీంట్లో జిప్ కూడా అవైలబుల్ అయిపోయింది మనకి. సో జిప్ అవైలబుల్ అయిపోతుంది. ఇటువంటి కాన్సెప్ట్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో.
సో అగైన్ దీని కలర్ కాంబినేషన్ చూసుకుంటే డెనిన్ అయితే, సో డెనిన్లో చూసుకున్నా కూడా సో చూసేసండి ఎంత మంచి డెనిన్ ఉంది. సో కంప్లీట్గా మంచి మంచి డెనిన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మన కేసరి టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఒకసారి ఇక్కడ చూసుకున్నా కూడా సో కంప్లీట్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే. సో మీకు ఏది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది అయితే కాదండి. సో కంప్లీట్ మనకైతే అమ్మాయిల నుంచి అబ్బాయిల దాకా అన్ని అవుట్ఫిట్స్ మన దగ్గరనే అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో నెక్స్ట్ మనమైతే ఒక రౌండ్ నెక్ t shirt చూసేద్దాం. మంచిగా ప్రీమియం ఆర్టికల్ అండి. సో ఇది చూసేసుకోండి ఒక్కసారి. t shirt ఎంత బాగుంది చూడండి. సో ముంగటైతే ప్రింట్ వచ్చేసింది. ఇంకా అగైన్ బ్యాక్ సైడ్ కూడా మంచి ప్రింట్ వచ్చేసింది. ఇది వాష్ వాష్ చేసిన తర్వాత కూడా ఈ ప్రింట్ పోదండి. సో ప్రింట్ గ్యారంటీ అయితే మనది ఉంది. అగైన్ ఇది కూడా మన సొంత మన కేసరి టెక్స్టైల్ది, ఇది ఒక బ్రాండ్ అనేది. సో క్యాచ్ అనేది మనది ఒక బ్రాండ్. సో అది కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేస్తున్నాం మంచి ప్రైజ్లలో. సో చూస్తున్నారు కదా ప్రింట్ ఎంత బాగుందో. సో ఇటువంటి కలెక్షన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ దీనిపైన డెనిన్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే మంచి చూడండి ఒకసారి ఎంత మంచి డెనిన్ ఉందో చూసేయండి. సో కలర్ కాంబినేషన్ చూసుకుంటున్నారు. ఒకవేళ ఈ టీ షర్ట్స్ మీరు ఇలా అవుట్ఫిట్స్ ప్లాన్ చేసుకుంటే సో ఎంత పర్ఫెక్ట్ ఉంది చూడండి. సో మన దగ్గర డెనిన్కి సంబంధించిన టీ షర్ట్స్ నుంచి షర్ట్స్ దాకా, you polo T shirts నుంచి ఫుల్ స్లీవ్స్ నుంచి గుడి లోపల అన్ని ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. అగైన్ ఇంకో t shirt చూసుకున్నట్టయితే రౌండ్ నెక్లో చూసేయండి. ఇది వచ్చేసి బబుల్ ఫ్యాబ్రిక్ అంటారండి. సో చూసేయండి, ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్. సో మంచి ఫ్యాబ్రిక్లో మంచి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్తే మనం చేసేస్తున్నాం. అగైన్ దీనిపైన డెనిన్ చూసుకున్నట్టయితే ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. సో మీకు ఏ లెంత్లో కావాలన్నా ఏ కలర్స్లో కావాలన్నా మన దగ్గర అయితే అన్నీ అయితే అన్నీ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ ఈ పోలో టీ షర్ట్స్ నేను ఏదైతే చెప్పాను కదా, సో పోలో టీ షర్ట్స్ కూడా ఇలా మనకు అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో చూసేసేయండి, ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మీకు అవైలబుల్ అయిపోయినాక వేరే దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడడం కన్నా మన దగ్గరని చూసేస్తే మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఎక్కడనో కాదు కేసరి టెక్స్టైల్ కంపెనీలో. సో ఒకవేళ మీకు ఈ ఆర్టికల్స్ పర్చేస్ చేయాలని ఉంటే స్క్రీన్ పైన వచ్చిన నెంబర్ కాల్ చేసేసేయండి, స్క్రీన్ షాట్స్ పంపించేసేయండి. వాయా వీడియో కాల్ త్రూ కూడా అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ పంపించాక మా ఆన్లైన్ టీమ్ అయితే కంప్లీట్ పీడిఎఫ్ కాన్సెప్ట్స్లో ఎన్ని కలర్స్ ఉన్నాయనేది మీకు అయితే ఫార్వర్డ్ చేస్తుంది. సో దాన్ని బట్టి మీరు ఆర్టికల్స్ షార్ట్ లిస్ట్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ మీరు surat వద్దామని ప్లాన్స్ ఉంటే వచ్చేసేయండి. ఎందుకంటే మనం రైల్వే స్టేషన్ నుంచి, బస్ డెపో నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం. లేట్ నైట్ ట్రావెల్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గరనే మన వెయిటింగ్ రూమ్ ఉంది. సో అక్కడ వెయిట్ చేసి ఫ్రెష్ అయితే కేసరి టెక్స్టైల్ కంపెనీ అవుట్లెట్కి వచ్చేసి బీభత్సమైన షాపింగ్ అయితే చేసేసి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకే కంటెంట్ కావాలో నాకు కమెంట్ చేసి చెప్పేసండి. సో దాని రిలేటెడ్ కంటెంట్ అయితే నేను చూస్ చేస్తాను. Until then see you next video. Tata, bye, నమస్తే.